Q9 న్యూస్కు స్వాగతం. బాల్కొండ నియోజకవర్గం Bimgal మండలం బడా Bimgal లో దళితులకు కొందరు ఉన్నత సామాజిక వర్గం వారికి మధ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి ఒక ఫ్లెక్సీ వివాదం ముదురుకుంది. దానిపైన ఇరు వర్గాలు పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. అయితే ఆ యొక్క వివాదం విచారణలో ఉండి పరిష్కారం తేలకముందే ఆ వివాదానికి ముఖ్య కారకులు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈనాడు పత్రికకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అదే గ్రామానికి చెందిన ఒక విలేఖరి తన సొంత తప్పుడు నిర్ణయంతో కొందరు అధికారుల పేర్లను ఉటంకిస్తూ ముగిసిన ఫ్లెక్సీ వివాదం అని తప్పుడు ప్రకటనను పేపర్లో రాయడంతో అది చూసిన దళిత సంఘాలు ఆ వార్తను తీవ్రంగా ఖండిస్తూ తమ మనోభావాలు దెబ్బతీసేలా ప్రచురించిన ఈనాడుకు సంబంధించినటువంటి పేపర్లను Bimgal మండలంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద తగలబెట్టారు. ఇందులో భాగంగా మండల అధ్యక్షులు భీమా రవీందర్ సునీల్తో పాటు మండల నాయకులైనటువంటి భట్టు అనిల్, మేకల శ్రీనివాస్, గట్టు రతన్, అవినాష్ మాట్లాడుతూ పత్రిక అంటే ప్రజల వారధిగా నిలుస్తూ ప్రజల గొంతుకై ప్రజా సమస్యలు అధికారుల ముందుంచి వాటికి పరిష్కారం చూపే విధంగా ముందుండాలి. కానీ ఇలా తప్పుడు రాతలు రాసి ప్రజల్లో విద్వేషాలను రగిలించి రెచ్చగొట్టి వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండకూడదని, అలాంటి తప్పుడు రాతలు రాసినటువంటి ఈనాడు విలేకరిపైన పై యాజమాన్యం తక్షణమే చర్య తీసుకుని విధుల్లో నుంచి తొలగించాలని కోరారు. లేని పక్షంలో మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, ఈనాడు పత్రిక ఆఫీసును ముట్టడిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంట చిన్న గంగారాం, చిత్తరి రాజేశ్వర్, గంట ప్రమోద్, చిత్తరి రమేష్, బరకుంట గంగాధర్, ఎర్రోళ్ల రాము, రాజేశ్వర్, కొండూరి శ్రీనివాస్, శంకర్, రవి, రవీందర్ దాస్, దానియేలు, హరీష్, బి గంగాధర్, పి గంగాధర్, వెంకటేష్, రాహుల్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.